కార్తీక మాసాన్ని పురస్కరించుకుని సహస్రలింగార్చన నిర్వహించారు. శంభో శంకర సేవా సమితి ఆధ్వర్యంలో ఈ విశేష పూజలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన భక్తులకు, రిత్వికులకు నిర్వాహకులు కృతజ్ఞతలు తెలిపారు.
నమః శూరాయ చావవిద్మహే చ స్వాహా. నమో పర్మిణే చ వరూధినే చ స్వాహా. నమో భీమినే చ కవచినే చ స్వాహా. క్షత్రభ్యः సంగ్రహీతృభ్యశ్చ వో నమః స్వాహా. నమస్తక్షభ్యో రథకారేభ్యశ్చ వో నమః స్వాహా.
కేతం కేతవే పేశో మర్యా అపేషసే సముషద్భిరజాయధాః కేతుగుణాయ కేతుగుణమావాహయామి.
ఇక్కడ రుద్రాభిషేకాలు చక్కగా జరుగుతున్నాయి. అండ్ మనకి గురువు గారు చంద్రశేఖర్ బోడపాటి గారి ఆధ్వర్యంలో ఇక్కడ రిత్విక్స్ మధ్యలో చాలా గొప్ప వైబ్రేషన్స్ వెళ్తున్నాయి. ఈ కార్యక్రమం గురించి మరిన్ని విశేషాలు మనం కనుక్కుందాం. గురుగారు, మీ మాటలో చెప్పండి, ఈ కార్యక్రమం గురించి ఎందుకు చేస్తున్నాం మనం, అండ్ దాంతోడు ఈ మాసంలో దీని ప్రశస్త ఏంటి, అండ్ అలానే మనం చేసే ప్రోగ్రాం గురించి చెప్పండి.
నమస్కారం. ఇవాళ కార్తీక మాసంలో చాలా విశేషమైనటువంటి రోజు, పర్వదినం. అందరం కూడాను ఎందరో మంది ఋత్విక్ వరేణ్యులతో కలిసి చక్కగా మన శంభో శంకర సనాతన ధర్మ సేవా సమితి ద్వారా మనం అందరం కూడా చక్కగా సహస్రలింగార్చన కార్యక్రమాన్ని చేసుకుంటున్నాము. అందరం కూడాను ఈ కార్యక్రమం ఒక లింగం కాదు, రెండు లింగాలు కాదు, అందరూ కూడాను 1016 లింగాలతో కూడినటువంటి కైలాస ప్రస్థాన యంత్రమునందు 1016 లింగాలను చక్కగా అమర్చి అందరూ కూడా పొద్దున మహాసంకల్పంతో గణపతి పూజతో, తర్వాత మహాన్యాస పారాయణ తర్వాత షోడశ ఆవరణ పూజ అంటే సహస్రలింగార్చన చేసుకుని చక్కగా భక్తులందరూ కూడా శ్రద్ధాభక్తులతో ఏకాదశి వార రుద్రాభిషేకంలో పాల్గొన్నారు. అందరూ కూడా చక్కగా శ్రద్ధగా విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
ఈరోజు కార్యక్రమానికి బాబు గారు హోస్ట్ చేస్తున్నారు, బాబు అండ్ నిర్మల గారు. అండ్ వీరు ఆల్రెడీ సొసైటీలో ఎన్నో చారిటీ ప్రోగ్రామ్స్ వీరు కండక్ట్ చేస్తూ ఉంటారు. అండ్ సో బాబు గారు, మీ మాటలో చెప్పండి.
ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ నమస్కారం. ఇలాంటి ఆపర్చునిటీ కలిగించిన మా చంద్ర గారికి, విశ్వనాథ్ గారికి, శ్రీనివాస్ గారికి చాలా చాలా ధన్యవాదాలు. అలాగే వారి టీం ఇక్కడున్న రిత్విక్స్, మెయిన్లీ రిత్విక్స్, ఇలాంటి ఆపర్చునిటీ రావడం వచ్చే చాలా అదృష్టం. అంటే మేము భావిస్తున్న అదృష్టం, వేరే వాళ్ళకు కూడా రావడం కూడా వచ్చే చాలా అదృష్టం ఎంతో మందికి. అది కాకుండా చంద్ర గారు వచ్చేసి చాలాసార్లు అన్నారు మన ఎర్వింగ్కు రాలేదు, ఎర్వింగ్కు రాలేదని. ఇది రెండోసారి మాత్రమే ఎర్వింగ్కి రావడం. ఎన్నోసార్లు చేశారు కానీ వేరే వేరే మ్యాక్సిమం వీలైనంత వరకు ఫ్రిస్కోలోనే జరుగుతుండే. Thank you so much. ఇక్కడ వచ్చిన అందరికీ, ఋత్విక్స్కు, పెద్దలు చంద్ర గారికి, విశ్వనాథ్ గారికి, శ్రీనివాస్ గారికి మరియు భక్తులందరికీ చాలా చాలా ధన్యవాదాలు. నెక్స్ట్ జరగబోయే ప్రోగ్రామ్ కూడా చాలా సక్సెస్ఫుల్గా చేయాలని మా యొక్క విన్నపం. Thank you so much.